Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ good morning and happy Sunday, Ugadi శుభాకాంక్షలు అండి. ఈరోజు సండే స్పెషల్గా మా ఆయన చికెన్కి అయితే వెళ్ళున్నాడు. చికెన్కి అయితే వెళ్ళున్నాడు మా ఆయన. చాలాసేపు అయింది వెళ్ళేసి, ఇంకా రాలేదు. నేనంటే పనులు చేసుకుంటా ఉన్నాను ఈలోపు, అంటే మసాలా అంతా రెడీ చేసేసుకుంటాను లేట్ కాకుండా. ఉదయాన్నే నీళ్ళే తీసేశారు, నీళ్ళు డ్రమ్ముకు పట్టేశారు. మాకు ఈ డ్రమ్ముకు నీళ్ళు ఉన్నాయంటే దిగులు ఉండదు. డ్రమ్ముకు నీళ్ళు లేకుండా ఎన్నిటికి నీళ్ళు ఉన్నా సరే ఇంకా దిగులే, ఎందుకంటే నీళ్ళు లేవని బాధ ఉంటుంది. అన్నిటికీ ఉన్నాయి నీళ్ళు, దీనికి లేవు. సగం ఉన్నాయి వాడుకోవడానికి. డ్రమ్ముకుంటే మాత్రం బట్టలు ఉతుక్కోవడానికి, లేనప్పుడు కుళాయి అయినప్పుడు ఆ నీళ్ళు ఉపయోగిస్తూ ఉంటాం. పైన కెంబెట్టల్లా దానిపైన గుడ్డ వేస్తాం అనుకో, నీళ్ళు ఎక్కడికి బా బాగుంటాయి. మా ఆయన వచ్చేసాడు.
ఏ రెడీయా?
రెడీ,
టైం లేదు
టైం లేదు, తొందర తొందరగా నీళ్ళు కానీ పట్టేసిన పని అయిపోయింది.
ఫ్రెండ్స్. అందరికీ good morning, happy Sunday, Ugadi శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఎందుకంటే ఇద్దరు ఒక దగ్గర అంటే ఇద్దరం ఉంటే ఇద్దరం ఒకేసారి చెప్పుంటారు. నేను ఒకసారి ఫస్ట్ నేను చెప్పేసి, ఎందుకంటే అప్పుడు మా ఆయన లేడు, చికెన్ కలను కాబట్టి. ఇప్పుడు మా ఆయన రాగానే మళ్ళీ మా ఆయన.
కానీ గ్యాస్ లేదు, నువ్వు వంటలు వండాలి, పిల్లలకి మళ్ళీ నీళ్ళు పెట్టాలి, ఏమో చాలా టైం ఉంది.
గ్యాస్ లేదు.
ఇప్పటికి కేజీ తెచ్చా.
ఎంతయా చికెనా? కేజీయా?
ఒకరోజు చూడు అది నీట్గా, మన ఊర్లోనే మన ఊర్లోనే తెచ్చేదాన్ని.
పోతే పో. కట్లియా?
చికెన్ తిని ఎన్ని రోజులు అవుతుందా ఫ్రెండ్స్? చికెన్ తిని ఎన్ని రోజులు అవుతుంది?
మేము చికెన్
ఇది బట్ఫో బట్ఫో ఏంది ఇది వ్యాధి?
ఏదో వ్యాధి చికెన్ తింటే.
ఆ వ్యాధి వచ్చిన కాడి నుంచి చికెన్ తింటా. దాని కాదులేండి, మా మామూలుగా చికెన్ తిన్నాం మేము. మేము ఎప్పుడు చేపలే తింటాం కాబట్టి చికెన్ అయితే పెద్దగా తినము.
మేము చికెన్ తెచ్చిన రోజు అది వీడియో ఉంటుంది.
ఎందుకో ఈరోజు
అదే మేము
ఏంలా ఒకటి జరిగింది ఉదయాన్నే. ఏం కూర చేస్తున్నావు కృప అంటే ఉల్లగడ్డలు పులుసు పెడతాను. ఉట్టి ఉల్లగడ్డలే ఉల్లగడ్డలేనా దాంట్లోకి ఏమన్నా కోడిగుడ్డు వేస్తున్నావు అంటే ఏం లేదు, ఉట్టి ఉల్లగడ్డ పులుసు అంది. ఆ ఉట్టి ఉల్లగడ్డ పులుసు పెట్టే బదులు నేను ఒక అర కేజీ చికెన్ తెస్తాను వేసి వండేసి అని చెప్పాను. ఆడికి పోయిన తర్వాత అర కేజీ ఏం సరిపోద్దిలే, తినక తినక తింటున్నాము అని కేజీ అయితే తెచ్చాను అనమాట. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడైతే కృప ఉల్లగడ్డలు చికెన్ చేస్తా. ఉల్లగడ్డలు చికెన్ ఉల్లగడ్డలు చికెన్ చేసేస్తే దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఇప్పుడు చేసేసుకుందాం.
చేస్తానయ్యా. ముందు కట్లు మెయిన్, గ్యాస్ అయిపోయింది కాబట్టి కట్లు కట్లు మంచిగా చూడు, అక్కడే కూర్చొని ఊదుకునే కట్లు అయితే వద్దు.
అంతలే ఆడ మొక్కలు చేలేసేది, మొక్కలు ఏమైనా నూస్తారా?
ఊదేది కదా, మళ్ళీ పచ్చి పొగ రావటమా.
మొక్క అది ఒకటి ఉంది, పగలేస్తా.
బాగుంటుంది కృప.
ఇక మన కోళ్ళు ఇక్కడ వచ్చేస్తున్నాయి, వాటి బాగానే ఇటు వచ్చి పొడుచుకుని. బా తొందరగా రెండు పొయ్యిలు పెడతానయా.
నువ్వు వెళ్ళా, నువ్వు పోయి ఆడ ఏర్పాటు చేసి నేను వచ్చేస్తా.
ఒకదాన్ని చికెన్ ఒకదాని అన్నం పెట్టేస్తా. తొందర పిల్లలకి నీళ్ళు ఈ పొయ్యి మీద పెట్టేసి నేను వంట మాత్రం అక్కడ చేసేసుకుంటా.
నీళ్ళు కావాలంటే ఆడ పెట్టేస్తా. భలే కుదిరిందిలే టైం మనకి. గ్యాస్ ఫోన్ పని చేయట్లే, ఆయన ఫోన్ చేస్తుంటే దానికి
ఫోన్ ఫోన్ పనిచేయట్లా. హల్వా కూడా సగం ఉడికే అయిపోయింది. గాలి గాలికిలే గాలి సగం గ్యాస్ అంతా అయిపోయింది, లేకుంటే హల్వా పూర్తి అయిపోయిండేది. ఓయా మీ వాళ్ళు పిల్లలు పిల్లలు తీపి తక్కువని తీపి ఎక్కువ వేపించుకున్నారు. తిన్నా నువ్వా?
తిన్నా బాగానే ఉంది.
హల్వా బాగుంది, టేస్ట్గానే ఉంది. నేనట్టు బయటకు వచ్చి నా పనులన్నీ చేసుకుంటు నా పనులన్నీ చేసుకుంటా మర్చిపోయాను. హల్వా చేసేసి కొర్ర పండ్లు ఉంటాయి కదా, పనులన్నీ చేసుకుంటా. తర్వాత వెళ్ళి చూస్తే సగం కంప్లీట్ అయిపోయింది హల్వా. బాగా మండద్ది మొక్క చూడు. అంతే పొయ్యి అట్టు పెట్టా, నిన్న పెట్టలా అట్టే.
తలకాయ నొప్పిగా ఉంది కృప, టైట్గా ఉంది.
జ్వరం మాత్రం తెచ్చుకొని తలనొప్పి మాత్రం తెచ్చుకొని.
జ్వరం లేదు, తలనొప్పి టైట్గా ఉంది. ప్రాణం. బాగా మండుతున్నాయా?
భలే బాగా మండుతున్నాయ్యా.
ఓకే,
అన్నం పెట్టేస్తున్నా పొయ్యి మీద.
నేను పిల్లలకి నీళ్ళు పెట్టానా?
పెట్టుకో.
ఏంది అది?
అన్నమయ్యా నీళ్ళు పెట్టేస్తున్నా.
ఉడికిపోయింది, బాగా మండుతుంది.
అప్పుడే పొంగు వచ్చిందంటే బాగా మండుతుంది.
అయిపోతే
గ్యాస్ లాగానే లేట్ ఉండదు.
ఉంచేసా. మూత కొంచెం లూజ్గా ఉంది, అందుకని పట్టుకునేసి వంచిన వరకు వంచి పొయ్యి మీద సెగబెట్టి దించేస్తాను. అన్నం వంచేసాను. ఇంకా చికెన్లోకి మసాలా రెడీ చేస్తున్నా. ధనియాలు, జీలకర్ర, పట్టే మగ్గానే వేస్తున్నా. ఎండిపోయింది. కల్లుప్పు కొద్దిగా వేస్తున్నా.
సరిపోద్దా?
సరిపోద్ది.
తర్వాత తేవాలా?
బా వద్దు, ఉల్లగడ్డలు వేస్తున్నా.
బిర్యానీ కొట్టినట్టు కొట్టాడు ఈయన. బాగా ఉడికించుకున్నాను తినాలంట, అర్థమైందా? హాయ్ పటే ఉండో ఉడకనే తిందో
ఏమో అవునే వస్తుంది.
ఆమెను వచ్చేస్తున్నావు.
ఉగ్గట్లు కూడా ఉడికిపోయినాయి, దించేస్తున్నాను.
తడిసి మునిగి కానీ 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 కానీ
నీళ్ళన్నీ బాగా ఎగురుకోపోయినాయి, తీసేస్తున్నా, దించేస్తున్నా. బాగా ఉడికింది.
కూర కూర చేయడానికి ఏరే బాండ్లు పెట్టుకున్నా పొయ్యి మీద.
కర్రీ
కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి ఎర్రగడ్డ వేసి మెత్తగా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు టమాటా ఎర్రగడ్డ అయితే నూనెలో బాగా ఉడికింది. ఇప్పుడు టమా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని మసాలా వేస్తున్నా.
ఏందో కృప చికెన్ రొంత అయిపోయిందా?
ఉడికితే అంతే కదా,
చాలా ఉన్నట్టుండింది, అర కేజీ కూడా లేనట్టుంది అది.
ఉడికితే అట్ట అయిపోద్ది. మసాలా చికెన్ బాగా మళ్ళీ ఉడికింది. ముందుగా ఉడికించి పెట్టుకున్న ఉల్లగడ్డల ముక్కలు మసాలా వేసేస్తున్నా. ఉల్లగడ్డ ముక్కలు దండిగా భలే ఉంది ఆ చికెన్కి అందం వచ్చేసింది. పసుపు కొద్దిగా, కారం, కారం, ధనియాలు జీలకర్ర దోరగా వేయించి పొడి చేసి దీంట్లో తెల్లగడ్డేసి దంచాను. ఈ పొడిగానే వేస్తున్నా. మొత్తం కలిసేలాగా కలుపుతున్నా. నీళ్ళు పోస్తున్నా.
ఇలా ఉప్పు
చప్పంగా?
ఉంది. అంటే ఉప్పు వేసాను వేసాను అనుకుంటే ఇంక నా అట్టే మర్చిపోతా వేసానని. ఉప్పు అయితే లేదు. ఉప్పు తగినంత ఉప్పు వేస్తున్నా.
ఉల్లగడ్డ చికెన్ అయితే అయిపోయిందండి.
ఉల్లగడ్డ చికెను రెడీ.
రెడీ. తీసేస్తున్నావా?
దించేస్తున్నానయ్యా.
ఓకే, ఇప్పుడైతే కూర ఎలా ఉంది అనేది చూద్దాము. ఆలుగడ్డ అంటారు, ఉల్లగడ్డ అంటారు, బంగాళదుంప అంటారు, పొటాటో అంటారు. వీటిని ఇప్పుడైతే ఇది ఎలా ఉంది చికెను పొటాటో ఎలా ఉన్నది చూసేద్దాం.
మంచి కలర్ ఉంది. టేస్ట్ ఎట్టుందో మరి. పోయిన వారం చేసినట్టు చేపల కూరలు అసలు ఉప్పే లేకుండా.
పోయిన ఆదివారం కదా ఇదే,
పోయిన ఆదివారమే కూర అయితే సూపర్గా వచ్చింది చేపల కూర. ఉప్పు వేయడం పూర్తిగా మర్చిపోయినా.
దా వేసుకోండి, ఇదిగో వేసుకో ముక్కలు.
అమ్మిడి పెట్టు ప్లేటు.
నాకు యుద్ధ ఉల్లగడ్డ ముక్కలు కాదు, కోడి ముక్కలు, కోడి ముక్కలు, కోడి ముక్కలు.
కొంచెం చాలు, ఎక్కువ తినలేడు కూర. ముక్కలే చాలు.
ఉల్లగడ్డ ఎంత బాగుంటుంది తెలుసా కోడి కూరలా. చాలు కానీ
తింటే మళ్ళీ ఇది వేస్తా ఉండు. ఏది ఇదా ఇదా ఇది వెనకిది.
అబ్బా కోడి కూర తిని ఎన్ని రోజులు అవుతుంది కృప?
ఉండండి, పట్టు పట్టు ఉల్లగడ్డ
కోడి కూర తిని కోడి కూర తిని ఎన్ని రోజులు అవుతుందా?
ఎట్టండి?
సూపర్గా ఉంది
కొంచెం కొంచెం తినండి.
ఉల్లగడ్డ, భలే ఉంటుంది కృప నిజంగా. ఉల్లగడ్డ కోడి కూర
ఉల్లగడ్డ కోడికూర బాగుంటుంది,
ఆ రెండు కాంబినేషన్ ఎందుకో కానీ అంత
టేస్ట్
కూరలో ఉల్లగడ్డని తింటుంటే కరిగిపోతుంది అన్న ఎన్నలాగా సరిగ్గా ఉంది.
బాగుంది. ఉప్పు కారం చికెను ఏం
కారం కొంచెం లైట్గా అటు ఉంది, ఇబ్బంది లేదు, సరిపోద్ది.
నాన్న, దీన్ని ఉల్లగడ్డ కూడా తినలే కండు.
కండ
ఉల్లగడ్డ అనుకోలేదంట, తినిన తర్వాత కండ అనుకున్నాడంట.
సూపర్గా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు Sunday special.
రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Bye bye bye.
Bye bye.